హ్మ్.
ఇంతకాలం అత్యధికంగా పరిపాలించిన తెలుగుదేశమే కదా ఈ రాష్ట్రాన్ని.
అవునవును.
ఒక గ్రామీణ ప్రాంతంలో ఒక రైతు పంట పండించాక ఆరపోయడానికి ఏమైనా కేంద్రాలు ఉన్నాయా?
హ్మ్.
లేవు కదా.
అవును.
మరి ఏం చేయాలి అతను? రోడ్డు మీద ఆరబోసుకోవాలి ఫస్ట్,
మిల్లుకిచ్చుకోవాలి తీసుకెళ్ళి ధాన్యం. అవును. హ్మ్. కళ్ళాల మీద ఆరబోసి. హ్మ్.
కళ్ళాల మీద ఆరబోసుకోవాలి.
హ్మ్.
మా ఈ టైం ఏముంటుంది? మంచు.
అవును. అవును.
మంచుతో అది ఇది అవుతుంది, తడిస్తుంది.
ధాన్యం పాడైపోద్ది. హ్మ్. మొలకలొచ్చేస్తాయి. అవును.
కాబట్టి ఏం చేయాలి అతను?
హ్మ్.
అర్జెంటుగా తీసుకెళ్ళి రైస్ మిల్లుకి అమ్ముకోవాలి. రైస్ మిల్లుకి వెయ్యాలంటే ఏం చేయాలి?
అవును. హ్మ్.
ఓ ట్రాక్టరో లారీనో పిలుచుకోవాలి.
హ్మ్. అవును.
దాని ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ ఎంత ఉంది ఇవాళ?
హ్మ్.
భారీగా ఉంది.
అవును.
కాబట్టి ఏం చేయాలి ఇతను? ఏం చేస్తాడు ఇప్పుడు? ట్రాన్స్పోర్టేషన్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక రైతుకి ఒక యాభై బస్తాలు పండినాయండి, రెండు ఎకరాలు ఉంటే ఒక డెబ్బై బస్తాలు ఎనభై బస్తాలు పండినాయి అనుకుందాం.
హ్మ్. హ్మ్.
అతనికి ఈ ట్రాన్స్పోర్టేషన్ చూస్తే రెండు వేలు మూడు వేలు అడుగుతాడు ట్రాక్టర్ అతను.
హ్మ్. హ్మ్.
రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు పెట్టి ప్లస్ కూలీలు కావాలి కదా అక్కడికి.
అవును.
స్వయంగా రైతు మోసి పెట్టుకోవడం సాధ్యమవుతుందా అన్ని బస్తాలు?
హ్మ్. హ్మ్.
ఇదివరకటి రోజుల్లో ఓపిక ఉండేది, చేసుకునేవాడు.
హ్మ్.
ఇప్పుడు అట్లాంటి ఓపికలు లేవు.
హ్మ్. హ్మ్.
కాబట్టి కూలీలు పెట్టుకోవాలి.
హ్మ్.
కూలీకి ఒక రెండు వందలన్న ఇవ్వాలిగా, ఒక్క కూలీ.
హ్మ్.